క్యాటరాక్ట్ రావడం వల్ల చూపు తగ్గిపోతుంది. ఇది మామూలుగా అంటే 40 ఇయర్స్ దాటిన వాళ్ళకు వస్తుంటుంది. అయితే ఈ మధ్యకాలం చిన్నవాళ్ళకు కూడా రావచ్చు, పుట్టిన వాళ్ళకు రావచ్చు. బట్ ఎక్కువ శాతం ఏంటంటే 40 సంవత్సరాల పైబడిన వాళ్ళకి మాత్రమే వస్తుంది. అయితే 40 సంవత్సరాలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి ఏంటంటే చత్వారం అని వస్తుంది. చత్వారం అంటే మనకు దగ్గర చూపు సరిగ్గా కనపడదు. అంటే చదవటం, రాయటం కానీ, లేడీస్ అయితే సూదిలు దారం ఎక్కించడం కానీ ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు కంటి పరీక్ష చేయించుకుంటారు. ఈ వయసు వాళ్ళు ఏంటంటే కంటి పరీక్ష చేయించుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కంటి పరీక్ష పూర్తిగా చేస్తారు. చేసి వాళ్ళ కంట్లో మందు వేసి చూస్తారు. దీనివల్ల ఏంటంటే క్యాటరాక్ట్ అన్నది ఉన్నది లేనిది, లేక క్యాటరాక్ట్ మార్పులు ఏమైనా వస్తున్నాయా అన్నది మనం తెలుసుకునే అవకాశం ఉంది.